తాళం వేస్తే సౌండ్ వచ్చింది, ఇంకా నీకు జైలే దా.
ఏంది నీ బాధ?
బాధేంటి? రూల్ నెంబర్ 20 బ్రేక్ చేసావు.
నువ్వు ఈడ ఊరికే వచ్చి నాటకాలు ఆడద్దిడా, సరేనా? నువ్వు చేసే కథలకి ఇప్పటికే నాకు మెంటలు వచ్చేసి ఉంటుంది. నేను గాని కొట్టినాను అనుకో, ఎందుకులే వద్దు, వెళ్ళిపో ఫస్ట్ నుంచి. నేను చూస్తేనే నాకు మెంటలు వచ్చేస్తుంది.
అంటే భాష మార్చి అవతారం మారిస్తే భయపడతామా? భయపడను.
భయపెడతా, తట్టినాననుకో నీ పోయి గోడ కతుక్కుంటావు. ఈడకొచ్చి నాటకాలు ఆడొద్దు. ఊరికే అగ్రిమెంట్ ఇచ్చిన అంటే నా అగ్రిమెంట్ ఎవడికి కావాలి అని అగ్రిమెంట్ చింపి పారి దొబ్బుతా అట్లే.
అవును రవి, నా ఇంట్లో ఉండి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
తన్నీయే చెప్తా, మళ్ళీ మాట్లాడినావంటే నోరు తెరిచినావంటే నరకతా అట్లే. నరికినాను అనుకో అట్లే పోయి ఆడపోయి పడతావు.
నేను ఈ హౌస్, ఈ ఇంటి ఓనర్ నేను.
ఏ నువ్వు ఎవడికి ఓనరు ఉన్నాం, ఓనరు అంట ఓనరు. నాటకాలు ఆడతాను ఊరుకుంటా అంటే. నీకు డబ్బులే కదా కావాల్సిందే, పడేస్తా తీసుకొని పోతా ఉండు. అగ్రిమెంట్కి అగ్రిమెంట్ అన్నా ఉంటే ఎవడు ఉండేదిలే ఈడ.
సరే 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 సరే, నువ్వేదో కోపంలో ఉన్నట్టున్నావు.
ఊరికే బిల్ కోపం ఉండు ఉండు, మాట్లాడతానులా, మాట్లాడుతుంటే పోతానంటావు.
నేను
నీ ఇష్టం వచ్చినట్టు యాడికి పోతావు నువ్వు? యాడికి పోలేవు, యాడికి పోయినా వస్తా నేను. నాకు ఊరికే నాకు మెంటల్ తెప్పియద్దు. ఇంకోసారి అగ్రిమెంటు రూల్ అన్నావంటే నరకతా అట్లే, సరేనా? బయలుదేరు బయలుదేరు బయలుదేరు, ఫస్ట్ బయలుదేరు నువ్వు.
నరకద్దు
ఏ ఏంది ఆ ఊరికే నువ్వు బ్యాగ్ బ్యాగ్ అనుకుంటా నువ్వా?
రవి, బ్యాగ్ మాత్రం ఓపెన్ చేయొద్దు Ravi.
ఏముండదు నీ బ్యాగ్లో? నా
No Ravi, no, please Ravi, no no.
బాబా బావా బావా లే బావా ఒకసారి, బావా లే బావా ఒకసారి, లే బావా, నీకు విషయం చెప్పాలి బావా.
ఏంటే
బావా నువ్వు వాడిని భయపెట్టాలంటే మాస్క్ లుంగి కట్టుకొని తట్టే పడాలంతే నా కొడుకు అంతే.
ఏంటా భాష తత్తే?
అలా చేస్తే కానీ వాడు దారికి రాడు బావా.
చూడు, ఈ గొడవలన్నీ మనకొద్దు. మనం కావాలంటే లీగల్గా వెళ్దాం, హైకోర్టుకి వెళ్దాం, సుప్రీంకోర్టుకి వెళ్దాం, దాన్ని మించిన కోర్టు ఏదైనా ఉంటే దానికి వెళ్దాం.
ఏంటి బావా తట్టే పడాలంతే, నువ్వు కొడతా నన్ను కొట్టమంటావా?
చూడు, నువ్వు మరీ వైల్డ్గా ఆలోచిస్తున్నావు. మనకు అవసరం లేదు. నేను ఆల్రెడీ లాయర్తో మాట్లాడాను, కొన్ని రోజుల్లో మనకు సొల్యూషన్ వస్తుంది. పడుకో హ్యాపీగా, ఇవన్నీ ఆలోచించొద్దు.
ఏం బావా చ్చా.
అబ్బా
మైసూరు బొండం కానీ బావతో కాదు నేనే చంపేస్తావాన్ని.
అమ్మో, దీన్ని కొంచెం కంట్రోల్లో పెట్టాలి. Okay okay sir. Hey Siri, what's the weather?
It's currently cloudy and 25 degrees. Hello.
Hey Siri, how are you?
I'm fine. Thanks.
Hey Siri, I love you.
That's sweet, but it's not meant to be.
Hey Siri, I miss you.
I like chatting with you too.
Hey Siri, wanna.
ఏం బావా, నా ముందే వేరే అమ్మాయితో I love you, I miss you అని చెప్తున్నా?
ఉసే, ఇది అమ్మాయి కాదే, సిరి.
ఎంత బరువు తెగించావా బావా, నా ముందే సిగ్గు లేకుండా అమ్మాయి పేరు కూడా చెప్తున్నావు.
అమ్మాయి అంటే ఇది.
ఏ సిరే,
Mm-hmm.
English కాదే, దమ్ముంటే తెలుగులో మాట్లాడు. ఏ ఫారిన్ దాన్ని పట్టుకున్నట్టున్నావు, ఇంగ్లీష్లో మాట్లాడి చేస్తుంది దొంగ ముండ.
Okay, I found this on the web for what are done.
ఉసే, ఇది.